అందరికీ నమస్కారం అండి. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకోబోతున్నాము. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది, మీ మకర రాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ్యం అవమానాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, ఈ నక్షత్రాలు మకర రాశిలో వస్తాయి. అలాగే మీ రాశి వాళ్ళకి అంటే మకర రాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. చాలా బాగుందండి. మీ గురుబలం మెండుగా నిండుగా ఉంది, ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి గురుబలం కూడా ఉందండి. అంటే కర్కాటక రాశి నుంచి మీ రాశిలోనే చూస్తూ ఉంటాడు. అక్టోబర్ నెలలో, నవంబర్ నెలలో కూడా ఉంటుంది. సో మకర రాశి వారికి ఏళ్ళ ప్రభావం తగ్గిపోయింది, అంటే కంప్లీట్గా అయిపోయింది. మార్చి ముప్పై నుంచి ఏడున్నర సంవత్సరాల శని శనీశ్వరుడు మమ్మల్ని వదిలేశాడు. మూడో భావంలో ఉన్నాడు. ఖచ్చితంగా మంచి ఫలితాలే మీకు ఇస్తాడు. కాకపోతే ద్వితీయ భావంలో ఉన్న రాహు ఉన్నాడు కదా, ద్వితీయ భావంలో ద్వితీయ భావంలో రాహు ఉన్న గురుదృష్టి సంపూర్ణంగా ఉంది. అంటే మీకు రావాల్సినటువంటి బాకీలు లేకపోతే డబ్బులు ఏమైనా కొద్దిగా లేట్ అయినా సరే వచ్చి తీరుతాయి. మొండి బాకీలు ఉంటాయి కదా, వచ్చి తీరుతాయి. అలాగే కుటుంబంలో వృద్ధి కలుగుతూ ఉంటుంది. ధనాన్ని మీకు కలిగిస్తూ ఉంటాడు. కొంతమందితో తగాదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మూడో భావంలో శనీశ్వరుడు గొప్ప అదృష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. ధైర్యాన్ని, మీ తోబుట్టు వాళ్ళని ముందంజలో ఉండడం అట్లా చేస్తూ ఉంటాడు. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచేట్టు చేస్తూ ఉంటాడు. వార్తా సంస్థలో పనిచేసే వాళ్ళకి న్యూస్ గ్యాదరింగ్ అంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. శుభవార్తలు ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు వినడానికి అవకాశము ఉంది. విశ్వావసు సంవత్సరంలో విశ్వాసం ఉంచండి, మీరే ముందంజలో ఉంటారు. అలాగే చతుర్థ భావాన్ని కూడా చూసినానండి, వ్యవసాయదారులకి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీ తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, తల్లిగారి యొక్క ప్రేమాభిమానాలు మీకు నిండుగా ఉంటాయి. అంతేకాకుండా చదువులో ముందంజలో ఉంటారు. వాహనాలు, గృహ సౌఖ్యము, ఇంటిలో ఆభరణ ఆభరణ మీ ఇంట్లో ఆభరణాలు, ఇంటిని ఆనందంగా అంటే అలంకరణలు బాగా చేసుకుంటారు. ఏదేమైనా పంచమ స్థానాన్ని శని చూడడం వల్ల కొద్దిగా సంతానం విషయంలో కొద్దిగా బెంగ పెట్టుకుంటారు. అంటే వాళ్ళకి మంచి జరగట్లేదు ఏంటి, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. భయపడాల్సిన అవసరం లేదు. స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి లాసులు రావడానికి అవకాశం ఉంది. గురుడు ఆరో భావంలో మంచివాడా? ఖచ్చితంగా మంచివాడే. ఎందుకు? ఎందుకంటేనండి గురుడు మకర రాశి వాళ్ళకి మూడో ఇంటి వాడు, అంటే third house lord and twelfth house lord sixth హౌస్లో ఉన్నాడు. అద్భుతమైన మంచి ఫలితాలు చేస్తాడు. ఇంతకుముందు పంచమ స్థానంలో ఉండి అంత అద్భుతమైన ఫలితాలు ఇచ్చాడో ఇప్పుడు కూడా అంతకంటే రెట్టింపు ఫలితాలు ఖచ్చితంగా రాజయోగ ఫలితాలు ఇచ్చి తీరుతాడు మిథున రాశిలో. కానీ శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. ఏదేమైనా రుణ భయము, రోగ భయము, శత్రు భయాలు లేకుండా కాపాడుతూ ఉంటాడు. సంపూర్ణమైన ఆరోగ్యం ఉండేట్టుగా కాపాడుతూ ఉంటాడు. అదృష్టవంతులుగా ఉండేట్టు చేస్తూ ఉంటాడు. మేనమామలకి చాలా బాగుండేట్టు చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తున్నానండి, మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కష్టపడి చదువుతున్నారు, విదేశాలు వెళ్తారు, స్టాంపింగ్ అవుతుంది. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మీరు పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. అంతేకాకుండా సప్తమ స్థానంలో గురుడు ఉన్నాడు. ఎప్పుడు? అక్టోబర్ నవంబర్ నెలలో. అక్టోబర్ నెలలో అయితే పరమోచ్చలో ఫైవ్ డిగ్రీస్ దగ్గర పరమోచ్చలో ఉంటాడు. అంటే అక్టోబర్ నవంబర్ నెలల్లో మీకు వివాహ వేడుకలు, బిజినెస్లో బాగా రాణించడాలు అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తలకు అనురాగం అద్భుతం, వాళ్ళ అదృష్టం తోడవుతూ ఉంటుంది. శుభకార్యాలు, ధర్మకార్యాలు, మంచి మంచి కార్యక్రమాలు మీ ఇంట్లో చేయబోతున్నారు. కాకపోతే మీకు అష్టమ స్థానంలో ఉన్న కేతు ఒక్కడు కొద్దిగా ఇబ్బంది కారకుడయ్యాడు. ఇది మనం ఏం చేద్దాం? సో కేతు వల్ల ఏంటంటే కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందేనండి. అందుకని కేతు అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే వినాయకుడు గణపతి ఆరాధన చేస్తూ ఉంటే, పౌర్ణమి వెళ్ళి చవితి వస్తుంది సరా, మీకు తెలుసు, సంకటహర చతుర్థి, ఆ రోజు పూజ చేసుకున్నా, లేదా సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు తెలుసు కదా, అది చేసుకున్నా మంచి ఫలితాలు ఉంటాయండి. అంటే అష్టమ స్థానంలో ఉన్న ఉన్నటువంటి కేతు యొక్క దోషం పరిహారం అవుతూ ఉంటుంది. లేదా కొంత ఓపిక ఉంటే కేతు జపం కూడా చేయించుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు కదండి అక్కడ ఆయన, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కేతు ప్రభావం వలన కొంతమందికి అష్టమ స్థానంలో కేతు ఉండడం వలన ఈ law related, court related problems ఉంటాయి సరా, అది వాటికి కొంచెం కష్టతరంగా ఉంటుంది, మంచి రిజల్ట్స్ రాలేకపోతూ ఉంటాయన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉంటూ కేతు పూజలు చేయించుకుంటే మంచి సక్సెస్ఫుల్గా ఉంటారు. భాగ్యస్థానంలో రవి బుధులు, సో భాగ్యస్థానంలో రవి బుధులు మీకు సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటారు, కానీ సక్సెస్ఫుల్గా ఉంటుందండి. అంటే భాగ్యస్థానంలో ఉన్నారంటే విదేశాలు వెళ్ళడానికి, ఎడ్యుకేషన్ రీచ్ విదేశాలు వెళ్ళడము, అలాగే తీర్థయాత్రలు చేయడానికి అవకాశాలు ఉండడము జరుగుతుంది. కానీ భాగ్యస్థానానికి శని దృష్టి ఉంది కాబట్టి కొద్దిగా మీ నాన్నగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కొద్దిగా జాగ్రత్త చూసుకోండి, మీదే బాధ్యత. అంతేకాకుండా మెడిసిన్స్ కూడా వాడ వాడవలసి వస్తుంది. చదువు విషయంలో విదేశాలు వెళ్ళడానికి చదువు విషయంలో కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, స్లో అయిపోతూ ఉంటుంది. బిజినెస్ రిలేటెడ్గా దాంట్లో కూడా కొద్దిగా ఆటంకాలు ఎదురవుతాయి. ఏదేమైనా టెన్త్ భావం బాగుంది, అంటే గురుదృష్టి బ్రహ్మాండంగా ఉంది. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి, ఈ chart accountancy, cost accountancy, finance and accounts, ఆడిటర్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే వేద పండితులకి అద్భుతమైన కాలము, బాగా కలిసి వస్తుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నాను, మీరు బాగా చదువుతున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, సక్సెస్ అయి తీరుతారు. మీ పై అధికారు ఆల్రెడీ పై ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి పై అధికారుల యొక్క, మీరే అధికారి, పై అధికారుల యొక్క మన్ననలు మీరు పొందుతారు. వాళ్ళ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు కూడా మంచి అదృష్టము కలగబోతోంది. అంతేకాకుండా లాభస్థానంలో రవితో కలిసిన బుధుడితో కలిసిన కుజుడు ఉన్నాడు. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా రాణిస్తారండి. నవంబర్లో బాగా ఫెమిలియర్ పర్సన్స్ అయిపోతారు వాళ్ళు. ధనాదాయం బాగుంటుంది. మీరు మీ మీ బిజినెస్లో కూడా మీ బిజినెస్ చేస్తుంటారు, వాటిలో కూడా అనుకున్న దానికంటే లాభాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే సన్మానాలు జరుగుతూ ఉంటాయి, విదేశాలు వెళ్తుంటారు, గుడులు గోపురాలకి దానం ఇస్తూ ఉంటారు, చెరువులు బావులు తవ్వించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా అలాగే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పన్నెండో భావాన్ని కూడా శని చూస్తున్నాడు కాబట్టి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. సో ఈ విధంగా మీరు ఉందండి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు ఎవరై ఉన్నారంటే గణపతి ఆరాధనే, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఈ రెండు చేసుకోవడం వలన, అలాగే అమ్మవారి యొక్క పూజలు చేసుకోవడం వలన, అలాగే గాయత్రి మంత్ర ఉపాసన చేయడం వలన కూడా మీరు సర్వదా సౌఖ్యంగా ఉంటారు. అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటారు. సో మీకు అన్ని రంగాల్లోనూ కలిసి రావాలని, దినదిన ప్రవర్ధమానం చెందుతూ మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.